హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన మంగళూరు బజ్జీ అండి, టమాటా చట్నీ కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది. ఇది మామూలుగా మైదా పిండితో చేస్తారు. నేను కొంచెం హెల్తీగా ఉండాలని బియ్య పిండితో చేసి చూపిస్తూ ఉన్నానండి. చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తూ ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలన్నా దీని ప్రాసెస్, తయారీ విధానం చూద్దాం రండి. ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా రైస్ తీసుకునేసి దీన్ని ఒక రెండు సార్లు బాగా కడుక్కునేయాలి. నేను సోనా మసూరతోనే చేస్తూ ఉన్నానండి, జీలకర్ర మసూర రైస్తో. ఒకవేళ మీరు రేషన్ బియ్యంతో అయినా చేసుకోవచ్చు. రేషన్ బియ్యంతో అయినా చాలా బాగా వస్తాయి ఈ బజ్జీలు అనేది. ఇట్లా రెండుసార్లు బాగా కడుక్కున్నాం కదా, ఇందులో తగినన్ని నీళ్ళు వేసుకునేసి ఈ రైస్ని మనము ఒక గంట కానీ ఒకటిన్నర గంట కానీ నానబెట్టుకోవాలండి. టైం ఉంటే ఒకటిన్నర గంట అయినా నానబెట్టుకోవచ్చు, లేకపోతే గంట అయినా నానబెట్టుకోవచ్చు అండి. గంట తర్వాత చూపిస్తూ ఉన్నాను నేను మీకు. ఇది చూసారు కదా, బాగా నానిపోయినాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసి ఈ బియ్యాన్నంతా మనము మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ బియ్యం అనేది మనము నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలండి, చాలా నున్నగా రావాలి. మూత పెట్టేసి కొద్ది కొద్ది నీళ్ళు వేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. మరీ ఎక్కువ నీళ్ళు వేయకూడదండి, లైట్గా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా రావాలి మనకి పిండి అనేది. ఇట్లా చిక్కగా వచ్చిన తర్వాత ఇది ఒక బౌల్లోకి వేసుకునేసి, ఇలా బౌల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఒక రెండు బంగాళదుంపల్ని ఇట్లా బాగా మెత్తగా ఉడికించుకునేసి పైన తాట తీసుకునేసి ఇవి మనం మిక్సీలో వేసుకోవాలండి. ఇలా మ్యాష్ చేసుకునేసి ఈ రెండు మిక్సీలో వేసుకోవాలి. ఒక కప్పుకి రెండు బంగాళదుంపలు అయితే సరిపోతుందండి. నేను ఒక కప్పుకు చూపిస్తూ ఉండా, ఒకవేళ మీరు ఎక్కువ తీసుకునేస్తే ఎక్కువ వేసుకోవచ్చు. ఇట్లా మొత్తం మ్యాష్ చేసి వేసుకున్నాం కదా, ఇందులో కూడా కొద్దిగా నీళ్లు చల్లుకునేసి దీన్ని కూడా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం బియ్యం పిండి ఎలా అయితే రుబ్బుకున్నామో ఇది కూడా అలానే రుబ్బుకోవాలండి. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని బియ్యం పిండి రుబ్బుకున్న బౌల్లోనే వేసుకోవాలండి. బంగాళదుంప రుబ్బుకునేప్పుడు మీకు గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం నీళ్ళు కూడా వేసుకొని రుబ్బుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇందులో వేసుకునేసి ఇప్పుడు ఇందులో మనం ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు ఇడ్లీ సోడా వేయాలండి. ఇడ్లీ సోడా వేస్తే మనకి ఇది క్రిస్పీగా ఉంటుంది. కొంచెం వేయండి, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఇందులో మనం ఒక మూడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర వేసుకునేసి అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకునేద్దాం. పచ్చిమిరపకాయ అనేది నేను చిన్న సైజు కాబట్టి మూడు తీసుకున్నానండి. ఒకవేళ మీరు పెద్ద అయితే రెండు తీసుకొని ఇట్లా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇట్లా మొత్తం వేసుకునేసి దీన్ని ఎంత వీలైతే అంత బాగా కలుపుకోవాలి. మనకి ఈ బజ్జీ అనేది కలిపే దాంట్లోనే ఉంటుందండి. మనం ఇది బాగా ఇలా మ్యాష్ చేస్తా కలిపితే మనకి ఈ బజ్జీ అనేది అంత క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా వస్తుందండి. పైన కూడా లోపల కూడా ఇలా ఒక పది నిమిషాలు బాగా కలుపుకోవాలి మనం. ఒక పది నిమిషాలు ఇలానే మ్యాష్ చేస్తే మనకి ఇది బోండా పిండికి రెడీ అయిపోతుందండి. నేను ఎలా అయితే చూపిస్తా ఉన్నానో అలానే కలపండి, కరెక్ట్గా వస్తుంది.
నీళ్ళు కూడా మనకి కరెక్ట్గా సరిపోయినాయి కదా. ఒకవేళ మీరు రుబ్బుకునేప్పుడు బియ్యం పిండిలో కానీ బంగాళదుంపలో కానీ నీళ్ళు కొంచెం ఎక్కువ పడినాయి అనిపించినప్పుడు ఒక రెండు స్పూన్లు పొడి బియ్యం పిండి వేయండి, సరిపోతుంది. చూసారు కదా, మొత్తం ఇలా బాగా కలుపుకున్నాము. మనకి ఇది బోండాకి రెడీ అయిపోయిందండి. ఒకసారి చెక్ చేసి కూడా చూసుకునేద్దాము. ఇలా కొంచెం తీసుకునేసి మనం వేసి చూస్తే బోండాకు వస్తుందా రాదా అని. ఇలా కరెక్ట్గా వస్తూ ఉంది కదండి, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకునేసి మూత వేసి మనం టమోటా చట్నీకి ప్రిపేర్ చేసుకునేద్దాం. ఇలాంటి పెనంలో ఒక మూడు టమోటాలు కట్ చేసి వేసుకునేసి ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకునేసి ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఈ టమోటాలని ఎండుమిరపకాయలని బాగా ఉడికించుకోవాలి. మనకి ఇది కొద్దిగా ఉడికితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయినాయండి. ఇంకొక రెండు నిమిషాలు అయితే బాగా ఉడికిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూసారండి, మీకు నీళ్ళు కూడా తగ్గిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకునేద్దాము. చల్లారిన తర్వాతనే వేయాలండి, అంటే కొంచెం చల్లారిన తర్వాత వేయాలి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా ఉప్పు వేసుకునేసి ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఆరేడు తెల్లబాయలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కడిగి వేసుకునేసి దీన్ని నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకి ఇది ఇంక మళ్ళీ తాలింపు వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి. చూసారు కదా, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇందులో సరిపడంత ఆయిల్ వేసుకునేద్దాం. ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఆయిల్ ముందు హీటెక్కిన తర్వాత మళ్ళీ సిమ్లోకి మార్చుకునేసి ఇలా వేసుకోవాలి. లేకపోతే మనకి పైన కలర్ చేంజ్ అయిపోయి లోపల పచ్చిగా ఉంటుంది కదా, కాబట్టి ముందు ఫుల్ హీట్లో పెట్టుకునేసి మళ్ళీ సిమ్లోకి మార్చుకునేసి మీకు ఎన్ని సరిపోతే అన్ని వేసుకోండి. ఇట్లా మొత్తం వేసుకునేసిన తర్వాత ఇలానే ఒక్క నిమిషం వదిలేసి మళ్ళీ దీన్ని తిప్పుకోవాలండి. గరిటతో వేసిన వెంటనే తిప్పుకోకూడదు. ఇట్లా వేసిన కొంతసేపటికి తిప్పుకునేస్తే మనకి ఇవి అతుక్కోకుండా కరెక్ట్గా వస్తుంది. దీన్ని ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం ఇలానే వదిలేస్తే మనకి ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. మళ్ళీ ఒక నిమిషం తర్వాత చూసారు కదా, ఇలా మళ్ళీ అటు ఇటు కలుపుకునేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసి వేసుకోవాలి. మనకి ఈ బజ్జీలకి అనేది ఆయిల్ పెద్దగా లాగదండి, ఆయిల్ అనేది లైట్గానే లాగుతుంది. ఇట్లా మొత్తం తీసుకున్న తర్వాత ఏదన్నా ఒక ప్లేట్లో వేసుకునేసి మిగతా బోండాను కూడా ఇలానే వేసుకుందామండి. ఇట్లా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది ఎక్కువ హీట్గా ఉంటే ఆఫ్ చేసుకునేసి ఇలా ఒక్కొక్కటిగా వేసుకునేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ముట్టించుకోండి. ఇట్లా మొత్తం అన్నీ వేసుకునేస్తే సరిపోతుంది. నేను తీసుకున్న పిండిని మొత్తము ఇట్లా మూడు సార్లుగా వేస్తూ ఉండానండి. మూడు సార్లకు వచ్చింది నాకు. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక నిమిషం ఇలానే వదిలేసి ఒక నిమిషం తర్వాత మనము అటు ఇటు తిప్పుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటుందండి ఇది. తింటా ఉంటే తినాలనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి ఇలా మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఈవినింగ్ ఏదన్నా స్నాక్స్ లాగా తినాలా అనుకున్నప్పుడు సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లో వాళ్ళు పిల్లలైనా మనమైనా చాలా ఇష్టంగా తింటారు, చాలా ఇష్టపడతారు కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. టమోటా చట్నీ కాంబినేషన్తో మంగళూరు బజ్జీ సూపర్గా ఉందండి. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.